డీటెయిల్స్ చూద్దాం. నవ్యాంధ్రలో అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది. రాజధాని అమరావతి పునర్నిర్మాణానికి అడుగులు పడ్డాయి. ప్రధాని మోడీ చేతుల మీదుగా అమరావతి రీస్టార్ట్ అయింది. పలు అభివృద్ధి పనులకు నరేంద్రుడు శ్రీకారం చుట్టారు. సంపద సృష్టితో రాష్ట్రానికి అమరావతి చోదక శక్తిగా నిలుస్తుందన్నారు సీఎం chandrababu. అమరావతి సాక్షిగా ప్రధాని మోడీ 18 ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. ప్రధానంగా పునర్నిర్మాణ పనులను ప్రతిబింబించే పైలను ఆవిష్కరించారు. 57,940 కోట్ల రూపాయలతో రాజధాని పనులు ప్రారంభం కానున్నాయి. ఒక్క అమరావతిలోనే 49,040 కోట్ల పనులకు ప్రధాని శ్రీకారం చుట్టారు. అదేవిధంగా 8,000 కోట్ల విలువైన కేంద్ర ప్రాజెక్టులను ప్రారంభించారు ప్రధాని. నాగాయలంకలో మిసైల్ టెస్ట్ రేంజ్ను ప్రారంభించారు.
इस अमरावती की पुण्य भूमि पर खड़ा हूं तो मुझे केवल एक शहर नहीं दिख रहा, मुझे एक सपना सच होते दिख रहा है। एक नया अमरावती, एक नया आंध्रा, जहां बौद्ध विरासत की शांति भी है और विकसित भारत के निर्माण की ऊर्जा भी है। आज यहां करीब 60,000 करोड़ रुपए के प्रोजेक्ट का शिलान्यास और लोकार्पण किया गया है। ये प्रोजेक्ट सिर्फ कंक्रीट का निर्माण नहीं है, ये आंध्र प्रदेश की आकांक्षाओं की, विकसित भारत की उम्मीदों की मजबूत नींव भी है। अमरावती एक ऐसा शहर होगा जहां आंध्र प्रदेश के हर नौजवान के सपने साकार होंगे। इन सारे सेक्टर्स के लिए जो भी इंफ्रास्ट्रक्चर जरूरी होगा, केंद्र सरकार उसे रिकॉर्ड स्पीड से पूरा करने में राज्य सरकार की पूरी मदद कर रही है।
నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నాను, 5 కోట్ల ప్రజలు నా రాజధాని అమరావతి అని చెప్పుకునే విధంగా నిర్మాణం చేస్తాం. ఈరోజు ఈ రాజధాని ఒక వరల్డ్ క్లాస్ క్యాపిటల్ గా తయారు చేస్తాం. 30% పచ్చదనం ఉంటుంది.
జల వనరులతో ఆహ్లాదకరంగా తీర్చిదిద్దాం. నవ నగరాలు రాజధానిలో భాగంగా ఉంటాయి. మొన్నే ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారికి ఎక్స్ప్లెయిన్ చేశాను. వారు కొన్ని సూచనలు ఇచ్చారు. ఆ సూచనలన్నీ తీసుకుంటాం, వారి గైడెన్స్ తీసుకుంటాం. ఈ నగరాన్ని భావి తరాలకు 21st century కింద ప్రపంచం మెచ్చే నగరం తయారు చేసే విధంగా తయారు చేస్తామని ఈ సభ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇక్కడ రైతులు భూమిని మాత్రమే ఇవ్వలేదు, రాష్ట్ర భవిష్యత్తును నిర్మించే ఆశలను, విశ్వాసాన్ని ఇచ్చారు. కానీ 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వం ఆ త్యాగాన్ని అవమానించింది. 3 రాజధానులు అస్తవ్యస్త విధానంతో ప్రజల విఘ్నతని, అమరావతిని అగౌరవపరిచింది. ఈరోజు ఈ వేదిక నుండి మేమందరం మీకు హామీ ఇస్తున్నాం, అమరావతి మళ్ళీ ఒక ప్రపంచ స్థాయి సర్వశ్రేష్ఠ రాజధానిగా ఆవిర్భవిస్తుంది. అమరావతి ఒక ఆర్కిటెక్చరల్ జోన్, ఒక కాంక్రీట్ జంగిల్గా మిగిలిపోకుండా జవాబుదారీతనం, న్యాయం, ప్రజాస్వామ్యానికి ప్రతీకగా నిలవాలని ఆకాంక్షిస్తున్నాను. కేంద్రంలో రాష్ట్రంలో స్థిరమైన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన కారణంగా అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా సాగుతున్నాయి. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నీ దశల వారీగా బాధ్యతాయుతంగా అమలు చేస్తున్నాం. కేవలం మ్యాచింగ్ గ్రాంట్స్ ఇవ్వని కారణంగా గత ప్రభుత్వం రాష్ట్రం కేంద్రం నుంచి పొందాల్సిన వేల కోట్లు నష్టపోయింది. కానీ ఈ ప్రభుత్వం కోఆపరేటివ్ ఫెడరలిజం స్ఫూర్తితోటి పరస్పర సహకారంతో పనిచేస్తున్నాం.
పహల్గామ్ ఉగ్రవాద దాడిలో చనిపోయిన వారికి నేను నివాళులర్పిస్తున్నా. ఉగ్రవాదుల దాడిలో చనిపోయిన వారి కుటుంబానికి దేశం మొత్తం అండగా నిలబడుతుంది. పాకిస్తాన్ గీత దాటింది, అమాయకుల్ని చంపింది, చాలా పెద్ద తప్పు చేసింది. ఒక్క పాకిస్తాన్ కాదు, 100 పాకిస్తాన్లు వచ్చినా భారతదేశ నేలపై మొలిచిన గడ్డి కూడా పీకలేరు. 100 పాకిస్తాన్లకు సమాధానం చెప్పే ఒక్క మిసైల్ మన దగ్గర ఉంది. ఆ మిసైల్ ఏంటో తెలుసా? నమో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. సింహం ముందల ఆటలు ఆడకూడదు, ఆడితే ఏమవుతుంది? మన సింహం నమో కొట్టే దెబ్బకి వరల్డ్ మ్యాప్ లోనే పాకిస్తాన్ అని మిస్సింగ్ రావటం ఖాయం. ఈరోజు పాకిస్తాన్ ఆర్మీలో పనిచేసేవారు కొంతమంది రాజీనామా చేశారు, కొంతమంది సెలవులు పెట్టిపోయారు. That is మన నమో. నమో కొట్టే దెబ్బకి పాకిస్తాన్ దిమ్మ తిరుగుతాం ఖాయం. ఈరోజు నేను గర్వంగా చెప్పగలుగుతున్నా, ఎంటైర్ నేషన్ స్టాండ్స్ విత్ మన నమో.
రాష్ట్రంలో వడగాలులు హీట్ వేవ్ యాక్షన్ ప్లాన్ పై సమీక్ష నిర్వహించారు మంత్రి పొంగులేటి శ్రీనివాస్. ఈ సమీక్షలో వడదెబ్బ మరణాలకు ఎక్స్గ్రేషియా 50,000 నుంచి 4 లక్షలకు పెంచుతున్నట్లు తెలిపారు. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో చలివేంద్రాలు, మజ్జిగ కేంద్రాలు, ఓఆర్ఎస్ ప్యాకెట్ల సరఫరా చేయాలని అధికారులకు సూచనలు చేశారు. తెలంగాణలో అనుమతులు లేకుండా అనేక మదర్సాలు కార్యకలాపాలు సాగిస్తున్నాయని, వాటిపై ప్రభుత్వ నియంత్రణ కొరవడిందని మెదక్ ఎంపీ రఘునందనరావు ఆరోపించారు. రాష్ట్రంలో కొత్తగా వెలుస్తున్న మదర్సాలలో ఎన్నింటికి అధికారిక అనుమతులు ఉన్నాయో స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు. ఈ విషయమై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేఖ రాయనున్నట్లు తెలిపారు.
పటాన్చెరు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని జిన్నారం అనేటువంటి ఒక మండల కేంద్రంలో ఒక శివుని విగ్రహాన్ని ధ్వంసం జరిగినటువంటి కేసుకు సంబంధించి పోలీస్ అధికారులు 3 రోజుల తర్వాత ఒక వీడియో విడుదల చేసి మదర్సా పిల్లలకి సంబంధం లేదు, ఒక కోతి అటువైపు వెళ్లి ఆ విగ్రహాన్ని ధ్వంసం చేసింది అని కొన్ని వీడియోలు ఇవి సీసీటీవీలలో రికార్డ్ అయినాయని చెప్పి ఫుటేజ్ రిలీజ్ చేసి చేతులు దులుపుకొని వదిలేసినారు. తర్వాత 19 మంది హిందూ బంధువులని ఆ సంఘటనకు బాధ్యులుగా భావిస్తూ ఆ సంఘటన జరిగిన మరుసటి రోజు 19 మందిని, తర్వాత 3 రోజులకు 5గురు, 24 మందిని ఇప్పటి వరకు అరెస్ట్ చేసి రిమాండ్ చేసి జ్యుడిషియల్ కస్టడీలో ఉంచడం జరిగింది. ఇది జరిగిన తర్వాత నేను 3 రోజుల తర్వాత సాక్షాత్తు రాష్ట్ర డీజీపీ గారిని కలిసి ఆ 4 ఎఫ్ఐఆర్లకు జరిగి సంబంధించినటువంటి అంశం, కోతులు చేసిన ధ్వంసం అనేటువంటి విషయం లోపల నేను నాకున్న సందేహాల్ని సాక్షాత్తు రాష్ట్ర డీజీపీ గారి ముందు ఉంచడం జరిగింది. వీటన్నింటి లోపల జరుగుతున్నటువంటి కార్యకలాపాల మీద నాకు అనుమానం ఉంది. మొత్తం మెదక్ పార్లమెంటే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న మదర్సాలేని, అనుమతులేని, అందులో ఉంటున్న వాళ్ళు ఏ దేశం ఏ రాష్ట్రం వాళ్ళు, వాళ్ళ ఐడెంటిటీని ఒకసారి చెక్ చేయాలని నేను రాష్ట్ర డీజీపీ గారికి చెప్పినాను. ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉన్నాం, బయటికి చెప్పలేమనే మాటలు తప్పితే కొత్తగా ఏం కనబడదు. జిన్నారం దగ్గర ఘర్షణ కారణమైనటువంటి మదర్సాలో 70 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. ఎక్కడోళ్ళు? జిన్నారం వాళ్ళు, బొల్లారం వాళ్ళు, పటాన్చెరు వాళ్ళు, రామచంద్రపురం వాళ్ళు, సిద్దిపేట వాళ్ళు, ఇంకెవరో పక్కోళ్ళు ఏమో అనుకున్నా నేను. 70లో 65 మంది పిల్లలు మీది ఏ ఊరు అని అడిగినప్పుడు వాళ్ళ నుంచి వచ్చిన సమాధానం కిషన్ గంజ్ బీహార్ అని చెప్తున్నారు వాళ్ళు.
మేడ్చల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. మూడు చింతలపల్లి సహా పలు గ్రామాల్లో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను ఎంపీ ఈటల రాజేందర్, ఎమ్మెల్యే మల్లారెడ్డి ప్రారంభించారు. రైతులు పండించిన ప్రతి గింజను సొసైటీలోనే అమ్మాలని రైతులకు సూచించారు. రైతులు దళాళ్లను నమ్మి మోసపోకుండా సొసైటీ కేంద్రాల్లో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో వరి ధాన్యాన్ని అమ్మాలన్నారు.
నాంపల్లి తెలుగు యూనివర్సిటీలో కాళేశ్వరం ప్రాజెక్టు ప్రశ్నలు, వక్రీకరణలు, వివరణలపై పుస్తకావిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి హరీష్ రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ పుస్తకాన్ని సాగునీటి రంగ నిపుణులు శ్రీధర్ దేశపాండే రచించారు. సాగునీటి రంగంలో తెలంగాణ 10 ఏళ్ల ప్రస్థానాన్ని ఈ పుస్తకంలో ప్రస్తావించారు.
గారు రెండు పుస్తకాలు తెచ్చారు. కాళేశ్వరం మీద జరుగుతున్నటువంటి వక్రీకరణలు, వాస్తవాలు. రెండవదేమో 10 ఏళ్ల బీఆర్ఎస్ హయాంలో సాగునీటి ప్రస్థానం. మూడోదేమో ఈ ఏడాది నర్థంలో కాంగ్రెస్ పార్టీ మరి ఏ రకంగా సాగునీటి రంగాన్ని నిర్లక్ష్యం చేసిందో, ఏ రకంగా దెబ్బతీసిందో, ఈ మూడు అంశాల మీద ఈ రోజు మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం. దేశపాండే గారు తెచ్చిన రెండు పుస్తకాలు కూడా చాలా కీలక దశలో, ఒకవైపు ఎన్డీఎస్ఏ రిపోర్ట్ వచ్చి, ఒకవైపు విజిలెన్స్ రిపోర్ట్ వచ్చి, ఒకవైపు జస్టిస్ ఘోష్ కమిషన్ ముందు కొంతమంది ఉద్దేశపూర్వకంగా రాజకీయమైనటువంటి మాటలు చెప్తూ బయట రాజకీయ ప్రసంగాలు చేస్తున్నటువంటి సమయంలో ఇవాళ నిజాలను బయట పెట్టినారు. నిజంగా ఈ పుస్తకంలో ఏమాత్రం రాజకీయం లేదు. నేను ఆ పుస్తకాన్ని 2 సార్లు చదివాను. ముందు మాట రాసేటప్పుడు చదివాను, ఈ రోజు ఉదయం నుంచి మళ్లీ చదివాను. నీళ్ల మంత్రిగా పనిచేసిన వ్యక్తిగా ఆ పుస్తకంలో 100కి 100% నిజాలు, వాస్తవాలు మాత్రమే ఉన్నాయి. ఏ ఒక్కటి కూడా ఉద్దేశపూర్వకంగా రాసిందో, ఏ ఒక్క అవాస్తవమో లేదు. నిజంగా ఈ రోజు రాష్ట్ర ప్రజల ముందు ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్తే నిజమైద్దన్నట్టు ఈనాటి రాష్ట్ర ప్రభుత్వం గోబెల్స్ ప్రచారానికి పాల్పడతా ఉన్నది. నిజం గడప దాటక ముందే అబద్ధం.
గ్రూప్ 1 నియామకాలపై తెలంగాణ హైకోర్టు స్టే కొనసాగిస్తున్నట్టు స్పష్టం చేసింది. గ్రూప్ 1 నియామకాలపై విచారణ చేసిన ధర్మాసనం తదుపరి విచారణ జూన్ 11వ తేదీకి వాయిదా వేసింది. కాగా గ్రూప్ 1 పరీక్షలో అవకతవకలు జరిగాయని ఆరోపిస్తూ పలువురు అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు. 19 మంది ప్రభుత్వ ఉద్యోగులు, ఒక నిరుద్యోగ అభ్యర్థి పరీక్షలో అక్రమాలు జరిగాయని రిట్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్లపై విచారణ జరిపిన హైకోర్టు నియామకాలపై స్టే విధించింది. తుది తీర్పు వెలువడే వరకు నియామక పత్రాలు ఇవ్వకూడదని స్పష్టం చేసింది. అయితే జూన్ 11న ఎలాంటి తీర్పు వెలువరిస్తుందనే దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. లిక్కర్ కేసులో రాజ్ కసిరెడ్డికి ఉచ్చు బిగుసుకుంటుంది. కోర్టు అనుమతితో రాజ్ కసిరెడ్డిని సిఐడి అధికారులు కస్టడీలోకి తీసుకున్నారు. 7 రోజుల కస్టడీలో భాగంగా రాజ్ కసిరెడ్డిని జైలు నుంచి వైద్య పరీక్షల కోసం ఆసుపత్రికి తరలించారు. ఇక వైద్య పరీక్షలు పూర్తి కావడంతో కసిరెడ్డిని అదుపులోకి తీసుకుని విచారించారు ఏసీబీ అధికారులు.
గొర్రెల స్కామ్ కేసులో ప్రధాన నిందితుడు కాంట్రాక్టర్ మోయినుద్దీన్ పరారీ అయ్యాడు. ఏసీబీ కేసు నమోదుతో మోయినుద్దీన్ దుబాయ్ పారిపోయాడు. గొర్రెలు కొనుగోలు చేసి వాటి యజమానులకు కాంట్రాక్టర్ మోయినుద్దీన్ డబ్బులు ఇవ్వలేదు. అంతేకాదు 700 కోట్ల నిధులు పక్కదారి పట్టాయని ఏసీబీ చెబుతుంది. ఈ కేసులో పశుసంవర్ధక శాఖ అధికారులతో పాటు 17 మందిని అరెస్టు చేశారు. అదేవిధంగా కాంట్రాక్టర్ మోయినుద్దీన్ నివాసంలో ఏసీబీ అధికారుల సోదాలు నిర్వహించారు. తనిఖీల్లో ఏసీబీ అధికారులు కీలక పత్రాలు స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తుంది. రోజు రోజుకి వాసవి కన్స్ట్రక్షన్ ఆగడాలు మితిమీరిపోతున్నాయి. అవును, ఇప్పుడు ఏకంగా జీహెచ్ఎంసీ అనుమతులు లేకుండా సొంతంగా రోడ్డు నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. గుడిసెలో మహిళ ఉన్నా కూడా ఆమె నివాసాన్ని జేసీబీతో తొలగించారు. దీంతో గుడిసె ఒక్కసారిగా కూలింది. ఘటనలో మహిళకు తీవ్ర గాయాలు కాగా ఆసుపత్రికి తరలించారు. మరోవైపు వాసవి కన్స్ట్రక్షన్ ఆగడాలపై చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. హైదరాబాద్ మియాపూర్లో వెలుగులోకి వచ్చిన ఈ ఘటన ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
నాకు తెలియదు అని చెప్పా.
కర్రెగుట్టలపై 11వ రోజు ఆపరేషన్ కొనసాగుతుంది. 2 గుట్టలను బలగాలు స్వాధీనం చేసుకున్నా ఇంకా పదుల సంఖ్యలో కొండలు, సొరంగాలు ఉన్నాయి. కూంబింగ్కు అనుకూలంగా లేకపోవడంతో జవాన్లకు పెను సవాలుగా ఆపరేషన్ మారింది. హెలికాప్టర్లు, డ్రోన్లపైనే బలగాలు ఆధారపడ్డాయి. సేఫ్ జోన్లోకి మావోయిస్టులు వెళ్లారని ప్రచారం జరుగుతుంది. హెలికాప్టర్ల నుంచి ఫ్లాష్ బాంబులతో బలగాలు దాడి చేస్తున్నాయి. కర్రెగుట్టలో బేస్ క్యాంపుల ఏర్పాటుకు బలగాలు యత్నిస్తున్నట్లుగా తెలుస్తోంది. రాజధాని అమరావతి సమీపంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. దీంతో రాజధానికి సమీపంలో భారీగా పొగ ఎగిసిపడుతుంది. అయితే ప్రధాని సభకు 3 కిలోమీటర్ల దూరంలోనే ఈ ఘటన చోటు చేసుకుంది. మంటలను ఆర్పడానికి అగ్నిమాపక సిబ్బంది ప్రయత్నిస్తున్నారు.
యూట్యూబ్లో ఫోక్ సాంగ్ వీడియోలతో మంచి పాపులారిటీ తెచ్చుకుంది డాన్సర్ జానులిరి. ఢీ డాన్స్ షోలో అద్భుతమైన పర్ఫార్మెన్స్తో విజేతగా నిలిచింది. జానపద పాటలతో చాలా ఫేమస్ అయింది. 10వ తరగతిలోనే పెళ్లి చేసుకున్న ఈ డాన్సర్కు ఓ కుమారుడు కూడా ఉన్నాడు. భర్తతో విభేదాల కారణంగా వీరు విడిపోయారు. అయితే జాను ఏం చేసినా సరే కొందరు తనను విమర్శిస్తూనే ఉన్నారు. ఈ మధ్య ఓసారి మంచి వ్యక్తి దొరికితే రెండో పెళ్లికి కూడా సిద్ధమే అంది. దాన్ని తప్పు పడుతూ తనను ట్రోల్ చేస్తున్నారు. గుక్కపెట్టి ఏడ్చిన జాను ఈ విమర్శలను జానులిరి భరించలేకపోయింది. తనను టార్గెట్ చేయడం ఆపండి అంటూ బోరుమని ఏడుస్తుంది. ఈ మేరకు పలు వీడియోలు షేర్ చేసింది. తన జీవితంతో ఆడుకుంటున్నారని, తాను నవ్వితే ఓవరాక్షన్, తనకు పద్ధతి తెలియదని అంటున్నారని ఆవేదన వ్యక్తం చేసింది.
మాట్లాడలేదు కానీ నాకు ఓపిక నశించింది. నాకు ఈ బాధ తట్టుకోలేకపోతున్నా, ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కావట్లేదు నాకు. నా లైఫ్ మీద మీకు ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు? మీ లైఫ్ మీద పెట్టుకోండి కదా. ఆ టైంలో మీ లైఫ్ మీద పెట్టుకుంటే బాగుంటది. ఒక అమ్మాయి జీవితంతో ఆడుకోవడం ఎందుకు? నా కొడుకుని మంచి చదువుకొని మంచి పొజిషన్లో చూడాలనుకున్నా, చూడలేదేమో నాకు అర్థమవుతుంది. నేను బందల్లో పోతా. ఇది మాట్లాడితే మీరు ఏదో ఆపేస్తారు, ఇది కాదు. ఓపిక నశించి నేను ఎప్పుడు దేనికి రియాక్ట్ కాలేదు. ఒక అన్నతో మాట్లాడితే తప్పు, నా తమ్ముడు మాట్లాడితే తప్పు, ఎవరు పడితే వారికి లింకులు వేస్తారు. నాతో అయితే లేదు. నేను ఎక్కడ చూసి నేర్చుకున్నాం, చాలా ధైర్యంగా ఉండాలని చాలా మంది అన్నారు నాతోని. కానీ నాకు ఓపిక నశించిందిరా, మీ అందరూ చెప్తున్నా నాకు ఓపిక నశించింది, నాకు ఫుల్ బాధ అవుతుంది. ఇంత నరకంలో నిజంగా చాలా మంది అమ్మాయిలు సూసైడ్ చేసుకుని చచ్చిపోతే ఎందుకు చచ్చిపోయారు, వీళ్ళకి ఏం మాయరోగం వచ్చిందని నేను అన్నా. కానీ ఆ బాధలు ఉన్న వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ, అట్లెందుకు మైండ్కి వస్తుందని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. అరే నిజమే కదా, బాధపడ్డోళ్ళకే బాధ తెలుస్తుంది. కానీ తప్పు ఈ న్యూస్ ఛానల్స్ కానీ ఇన్స్టాగ్రామ్ లో ఉన్న వాళ్ళకి కానీ చాలా తప్పు. ఒక జీవితాన్ని.
హైదరాబాద్లో జరగనున్న మిస్ వరల్డ్ 2025 పోటీల ఏర్పాట్లను సమీక్షించేందుకు లండన్లోని Miss World Limited CEO chairperson Julia Evelyn Morley హైదరాబాద్కు చేరుకున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్కు చేరుకున్న జూలియా మోర్లీకి సాంప్రదాయబద్ధంగా ఘన స్వాగతం పలికారు. ఈ మిస్ వరల్డ్ పోటీల నిర్వహణపై జరుగుతున్న ఏర్పాట్లు, మిస్ వరల్డ్ కాంటెండర్స్ పర్యటించేలా ప్రాంతాల్లో చేపట్టిన ఏర్పాట్లు, వివిధ ఈవెంట్లకు సంబంధించిన అంశాలపై జూలియా మోర్లీ సంబంధిత ఏజెన్సీలు, వివిధ విభాగాలతో సమీక్షిస్తారు.
Hello ma'am. Sir కొంచెం ముందుకు రండి సార్. తీసుకోమన్నారా? తీసుకోమన్నారా ఫోటోలు? హలో మ్యామ్, భాయ్ కెమెరా నాకు.
కేరళ సభలో ప్రధాని మోడీ వ్యంగ్యాస్త్రాలు చేశారు. తనతో పాటు కాంగ్రెస్ సీనియర్ నేత శశి తరూర్ ఉండడంతో కొందరికి నిద్ర పట్టదంటూ ఎద్దేవా చేశారు. ఈ ఫోటో చూసిన కొందరు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారంటూ ఎద్దేవా చేశారు. ఇక ఈ సందేశం ఎక్కడికి వెళ్లాలో అక్కడికి వెళ్లిపోయిందంటూ ప్రధాని మోదీ కాంగ్రెస్ను పరోక్షంగా చమత్కరించారు.
मंत्री जी से भी मैं कहना चाहूंगा, आप तो इंडिया अलायंस के बहुत बड़े मजबूत पिलर है, यहां शशि थरूर भी बैठे हैं और आज का ये इवेंट कई लोगों की नींद हराम कर देगा। बस मैसेज चला गया जहां जा रहा था।
దేశ రాజధాని ఢిల్లీలోని కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యాలయంలో ఆ పార్టీ వర్కింగ్ కమిటీ సమావేశమైంది. పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే నేతృత్వంలో జరుగుతున్న ఈ సమావేశానికి Congress parliamentary party chairperson Sonia Gandhi, అగ్రనేత రాహుల్ గాంధీ, కాంగ్రెస్ ముఖ్యమంత్రులు, వివిధ రాష్ట్రాల నుంచి కీలక నేతలు హాజరయ్యారు. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించారు. ముఖ్యంగా జనగణనతో పాటే కులగణన చేపడతామని కేంద్రం ప్రకటించడంతో ఆ అంశంపైనే ప్రధాన చర్చ జరుగుతున్నట్లు తెలుస్తోంది. భారతదేశంలో ప్రతి పౌరుడు ఒక్కసారైనా సందర్శించాలనుకునే ప్రాంతాల్లో శ్రీ కేదార్నాథ్ ఒకటి. భారీ మంచు కారణంగా సుదీర్ఘంగా మూతపడిన ఈ ఆలయం తెరుచుకుంది. వేద మంత్రోచ్చరణల, ధార్మిక ఆచారాల మధ్య ఆలయ తలుపులను భక్తుల కోసం తెరిచారు. ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి ఈ సందర్భంగా భక్తులకు శుభాకాంక్షలు తెలిపారు. ఆలయాన్ని 13 క్వింటాల పుష్పాలతో అద్భుతంగా అలంకరించారు. దీంతో ఆ ప్రాంతం మొత్తం ఆధ్యాత్మిక ఉత్సవ వాతావరణం నెలకొంది. ఆలయ తలుపులు తెరుచుకున్న సందర్భంగా భక్తులపై హెలికాప్టర్ ద్వారా పూలరేకుల వర్షం కురిపించడంతో పదుల కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చిన భక్తుల ఉత్సాహాన్ని నింపింది. ఈ కార్యక్రమంలో బద్రీనాథ్, కేదార్నాథ్ టెంపుల్ కమిటీ అధికారులు, పూజారులు, వేద పండితులు పాల్గొన్నారు.
పహల్గాం ఉగ్రదాడితో భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. ఏ క్షణం ఏం జరుగుతుందోనని ఉత్కంఠ రేపుతుంది. ఇరు దేశాల మధ్య యుద్ధ వాతావరణం కమ్ముకుంది. ఈ తరుణంలో పాకిస్తాన్కు కేవలం 1000 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఉత్తరప్రదేశ్ గంగా ఎక్స్ప్రెస్ హైవేపై ఫైటర్ జెట్లు విన్యాసాలు చేయడం చర్చనీయాంశంగా మారింది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ విన్యాసాలు చేస్తున్న యుద్ధ విమానాల్లో రాఫెల్, మిగ్-29, మిరాజ్ 2000 ఉన్నాయి. ఈ యుద్ధ విమానాల్ని రాత్రి వేళలో ల్యాండ్ చేసేలా అందుబాటులోకి తెచ్చిన యూపీ షాజహాన్పూర్లో గంగా ఎక్స్ప్రెస్ వేపై నిర్మించిన నైట్ ల్యాండింగ్ స్ట్రిప్ పై విన్యాసాలు ప్రదర్శిస్తున్నాయి. భారత్ పాక్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ఆందోళన వ్యక్తం చేసింది. దక్షిణాసియాలో పరిస్థితులపై చర్చించేందుకు సమావేశం నిర్వహించడం సాధ్యమేనన్న ఐరాస భద్రతా మండలి అధ్యక్షుడు అన్నారు. సభ్య దేశాలు అభ్యర్థిస్తే చర్చించేందుకు సిద్ధమని ఇవాంజెలోస్ సెకరీస్ ప్రకటించారు. దేశీయ స్టాక్ మార్కెట్లు ఒడిదుడుకుల్లో కొనసాగాయి. ఆరంభంలో భారీ లాభాలు కొనసాగినప్పటికీ ఆ తర్వాత లాభాలను కోల్పోయాయి. ఇంటర్డేలో సెన్సెక్స్ ఒకానొక సమయంలో 900 పాయింట్లకు పైగా లాభపడింది. ఆ తర్వాత ఇన్వెస్టర్ల లాభాల స్వీకరణకు మొగ్గు చూపడంతో సూచీలు నష్టపోయాయి. ట్రేడింగ్ మూసే సమయానికి సెన్సెక్స్ 259 పాయింట్లు లాభపడి 80,501 వద్ద ముగిసింది. నిఫ్టీ 12 పాయింట్లు స్వల్ప లాభంతో 24,346 వద్ద స్థిరపడింది. అమెరికా డాలర్ మారకం విలువతో పోలిస్తే మన కరెన్సీ 84.50గా ఉంది.
ప్రభుత్వంతో చర్చలకు సిద్ధమైంది తెలంగాణ ఆర్టీసీ జేఏసీ. మే 7 నుంచి నిరవధిక సమ్మెకు ఆర్టీసీ ఉద్యోగ జేఏసీ పిలుపునిచ్చింది. మేడే సందర్భంగా ఆర్టీసీ ఉద్యోగుల సమ్మెపై మాట్లాడారు cmrevanth reddy. సమ్మెకు వెళ్లొద్దని కోరారు. సమ్మెతో ఆర్టీసీ నష్టపోతుందన్నారు. ప్రభుత్వంతో చర్చలు జరిపేందుకు జేఏసీ నేతలు సిద్ధమయ్యారు.
సన్నాహాల భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక డిపోలను జేఏసీ ఆధ్వర్యంలో మరి సందర్శిస్తూ వారికి ఒక భరోసా కల్పిస్తూ ఆర్టీసీ జేఏసీ ఎందుకు ఏర్పడ్డది, ఎవరి కోసం ఏర్పడ్డది, ఈ జేఏసీ మరి ఉద్యమాలు ఎవరి కోసం చేస్తున్న దాని మీద మరి అవగాహన కల్పించడానికి రాష్ట్ర వ్యాప్తంగా జేఏసీ ఆధ్వర్యంలో అన్ని డిపోలు మేము పర్యటించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు హనుమంతన్న గారి ఆధ్వర్యంలో మరి వికారాబాద్ జిల్లాకు మరి ఈరోజు రావడం జరిగింది. ఈరోజు మేము ఒకటే చెప్తా ఉన్నాం, కార్మికులారా, మీలో ఉన్న భయాన్ని విడనాడండి. మీ భయము మీ ఒంటిలో ఉన్నంత వరకు మిమ్మల్ని ఎవరు బాగు చేయలేరు. ఎవరో ఆకాశం నుంచి వచ్చేటువంటి ఆకాశ రామన్ననో, లేకపోతే ఎవరో గాలిపోయే గాలేనో, దారిపోయే దారే వచ్చి మీ బతుకులను మార్చేటువంటి పరిస్థితి ఉండదు. మీ సమస్యల కోసం, మీ హక్కుల కోసం, మీకు వచ్చేటువంటి అన్ని రకాల రాయితీల కోసం మీ ఉద్యమాన్ని మీరే ముందుండి చేసుకోవాలి తప్ప ఎవరో వచ్చి ఎవరో చేస్తారు ఏదో చేస్తారని చెప్పేసి ఎదురు చూసి మోసపోకుమా, నిద్ర మరిచి నిద్రపోకుమా అనే విధంగా సమ్మె సన్నాహ.